జై కేసీఆర్, జై కేటీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై Telangana.
నిన్న వరంగల్లో జరిగిన బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం, 25వ ఆవిర్భావ దినోత్సవం రజతోత్సవ సభను విజయవంతం చేసిన యావత్ Telangana ప్రజానికం, కార్యకర్తలు, నాయకులు వివిధ జిల్లాల నుంచి వచ్చేసి నభూతో నా భవిష్యత్ అనే విధంగా విజయవంతం చేసిన అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి వేలాది మంది వెళ్ళడానికి దిగ్విజయవంతం చేసిన రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి సిరిసిల్ల నియోజకవర్గ శాసనసభ్యులు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారి దిశానిర్దేశకత్వంలో మా నాయకులు, తాజా మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ హోదాల్లో ఉన్న నాయకత్వం, మా కార్యకర్తలందరూ కూడా అన్ని గ్రామాల నుండి, అన్ని వార్డుల నుంచి యువతను ముఖ్యంగా మేము వస్తామనే ప్రతి వాళ్ళను కూడా మంచి సౌకర్యవంతంగా వరంగల్ తీసుకెళ్ళి మళ్ళీ సౌకర్యవంతంగా వాళ్ళను ఎవరి ఇళ్ళ వద్ద వాళ్ళను దింపి 41, 42 దాటి ఉన్న ఎండ కోర్చుకొని దినమంతా నిన్న ఉదయం బయలుదేరితే రాత్రి 12 ఒంటి గంట అయింది. తెల్లారే వరకు కూడా కొంతమంది ఇళ్ళకు చేరడం దూరం ఉన్న వాళ్ళు జరిగింది. కాబట్టి ఒక దినమంతా ఎండను ఓర్చుకొని కార్యకర్తలందరినీ సమీకరించుకొని ఒక సమ్మక్క సారక్క జాతరను తలపించే విధంగా, ఒక కుంభమేళాను తలపించే విధంగా గొప్ప సభ జరిగింది. దానికి విజయవంతం చేసిన గొప్పతనం అంతా కూడా పార్టీ శ్రేణులకు, ఆర్గనైజ్ చేసిన నాయకులకు, కార్యకర్తలకు దక్కుతుందని చెప్పేసి జిల్లా పార్టీ అధ్యక్షునిగా మరొకసారి వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నా. అట్లాగే వేములవాడ నియోజకవర్గం నుండి పెద్దలు నియోజకవర్గ బాధ్యులు శ్రీ చెల్మెడ లక్ష్మీనరసింహరావు గారి నాయకత్వంలో, అట్లాగే మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి అక్క అరుణ రాఘవరెడ్డి, మిగతా వాళ్ళ నాయకులు కార్యకర్తలందరూ కూడా తరలి వెళ్ళి నిన్నటి సమావేశం విజయవంతం కావడానికి సిరిసిల్ల జిల్లాలో అంతర్భాగమైన మండలాలు ఇల్లంతకుంట నుండి అట్లాగే మానకొండూరు శాసనసభ్యులు పెద్దల రసమయి బాలకిషన్ గారి నాయకత్వంలో అక్కడి జెడ్పీటీసీ మాజీ వైస్ చైర్మన్ జిల్లా పరిషత్ సీనియర్ నాయకులు తమ్ముడు సిద్ధంవేణి నాయకత్వంలో కార్యకర్తలు, పార్టీ శ్రేణులందరూ కూడా, నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళి, అట్లాగే బోయిన్పల్లి మండలం చొప్పదండి శాసనసభ నియోజకవర్గంలో వారి బాధ్యులు మాజీ శాసనసభ్యులు సుంకె రవిశంకర్ గారి నాయకత్వంలో నాయకులు, కార్యకర్తలు అందరం కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళి నిన్నటి వరంగల్ మహాసభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఇది 25వ సంవత్సరం రజతోత్సవ సంవత్సరంలో ఇది మొదటి సభ. ఈ సంవత్సరం అంతా కూడా పార్టీ కార్యక్రమాలైన సభ్యత్వ నమోదు, దాని తర్వాత గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా కమిటీలను ఏర్పాటు చేసుకోవడం, బాధ్యులను ఏర్పాటు చేసుకోవడం, సంవత్సరం అంతా కూడా తప్పకుండా సంబరాలు ఉంటాయి. Telangana రాష్ట్రం సాధించడానికే పుట్టిన పార్టీ పెద్దలు Telangana తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ నాయకత్వంలో వారి ఆధ్వర్యంలో ఏర్పాటైన పార్టీ. తప్పకుండా ఈ సంవత్సరం అంతా కూడా రజతోత్సవ వేడుకలు జరుగుతాయి. ఈ స్ఫూర్తిని, ఈ హుషారును సంవత్సరం అంతా ఇట్నే తీసుకుపోదాం. ఈ సమైక్యంగా అందరం కూడా ఒకరికొకరం అంటే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా నాయకులందరం కూడా కార్యకర్తలతో కలిసి ఒక అనుసంధానంగా అంటే ఒక అవగాహనతో పనిచేసి ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసుకుందాం. ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రజల అభిష్టాన్ని పరిష్కరిస్తూ వాళ్ళలో ఉండి వాళ్ళ సమస్యల సాధన కోసం పోరాడతామని చెప్పేసి పార్టీ పక్షాన చెప్తా ఉన్నాం. ప్రతి అంశం కూడా ప్రజలు ఏదైతే ప్రతిపక్షంలో కూర్చోబెట్టారో ఇదొక అవకాశం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలు ఇప్పుడు బీఆర్ఎస్ వైపున పక్షాన ఆలోచన చేస్తూ ఉన్నారు. కేసీఆర్ గారు మళ్ళీ ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారు, మంచి సుపరిపాలన ఈ రాష్ట్రానికి ఎప్పుడు దక్కుతుందా అని చెప్పేసి ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఎవరిని పలకరించినా, ఏ హోటల్ దగ్గర పలకరించినా, ఏ సినిమా హాల్ దగ్గర పలకరించినా, ఏ షాప్ ఓనర్ దగ్గర పలకరించినా, మార్కెట్లో అడిగినా, కూరగాయలు అమ్మని అడిగినా, ఎవరిని అడిగినా, ఒక యువకుడిని అడిగినా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ని అడిగినా, లేకపోతే ఉద్యోగస్తుని అడిగినా, ఇంకొక ముసలి తల్లిని అడిగినా, ఒక యువతి ఒక చెల్లెని అడిగినా, అక్కని అడిగినా, ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గ పాలన నడుస్తూ ఉన్నది, ఒక దుష్ట పాలన నడుస్తూ ఉన్నది. ఈ రాష్ట్ర ప్రజలకు మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వం అంది రావాలి, మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా సుపరిపాలనను అందించాలి. మళ్ళీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు సంక్షేమ పథకాలు అందుబాటులో ఉంచి మమ్మల్ని అందరినీ చల్లగా పాలించాలి, మంచిగా చూసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా మా బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ కార్యకర్తలు, మా పార్టీ శ్రేణులన్నీ కూడా ప్రజలతో మమేకమై పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. సభ విజయవంతం కావడం జీర్ణించుకోలేని కుంచిత బుద్ధి, కుత్సిత బుద్ధి గల కాంగ్రెస్ నాయకులు నిన్న మీడియా సమావేశం ఏర్పాటు చేసి కాంగ్రెస్ లేకుంటే తెలంగాణ వచ్చుండేది కాదు, నువ్వు మా నాయకురాలను ఉద్దేశించి, నాయకులను ఉద్దేశించి మాట్లాడినావు. కేసీఆర్ అసలు కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చిందే కాంగ్రెస్, మేము తెలంగాణ ఇవ్వకపోతే నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయ్యదు అని అన్నాడు. మీరు తెలంగాణ ఇవ్వకపోతే కారణమైతే మీ పరిపాలనను ఈ రాష్ట్రంలో పొందబెట్టినారు కాంగ్రెస్ని. ఇప్పుడు ఈ దేశంలో కూడా కాంగ్రెస్ అవసాన దశలో ఉన్నది. ఇక కాళ్ళు మొక్కిన విషయంలోకి వస్తే, అవును, ఆనాడు యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. యూపీఏ నాయకురాలిగా, అధ్యక్షురాలిగా, కన్వీనర్గా శ్రీమతి సోనియా గాంధీ గారు ఉండేది. భారతదేశంలోని అన్ని పార్టీలను దాదాపు 30 నుంచి 32 పార్టీలను ఒప్పించి అన్ని పార్టీల వద్దకు వెళ్ళి తెలంగాణ రాష్ట్రం కోసం మీరు లేఖ ఇవ్వాలి, రాష్ట్ర ఏర్పాటు కోసం మీ సంఘీభావం, మీ మద్దతు పార్లమెంట్లో తెలియజేయాలి, ఉభయ సభల్లో తెలియజేయాలని చెప్పేసి ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో అన్ని పార్టీలను కలిసి వారి లేఖలు, అంటే వారి సమ్మతి లేఖలు తీసుకోవడం జరిగింది. యూపీఏ కన్వీనర్ కాబట్టి అవును, ఆనాటి టీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారు మా పార్టీ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం కోసమే పార్టీ పుట్టింది, మీరు కనుక తెలంగాణ రాష్ట్రం ఇస్తే తప్పకుండా మీకు కృతజ్ఞతలమై ఉంటామని చెప్పేసి. అవును, Telangana రాష్ట్ర ప్రజలు మహిళను ఆడబిడ్డగా చూస్తారు, ఒక తల్లిగా చూస్తారు. ఆనాడు కేసీఆర్ గారు చెప్పిండ్రు, Telangana రాష్ట్రం ఇస్తామంటే Telangana రాష్ట్రం కోసం కలిసి వచ్చే వాళ్ళు గొంగలి పురుగునైనా ముద్దించుకుంటా అని చెప్పిండు. ఎస్, గొంగలి పురుగును చూస్తేనే అసహ్యం అనిపిస్తుంది, కానీ గొంగలి పురుగునైనా కానీ ముద్దించుకుంటామని చెప్పిండు ఆనాడే ఉద్యమం సమయంలో. కాబట్టి Telangana రాష్ట్రం కోసం ఆనాడు పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టే పక్షాన దాన్ని బిల్లును గెలిపించాలి, బిల్లుకు మద్దతు ఇచ్చి Telangana రాష్ట్రం ఏర్పాటు చేసే ప్రక్రియలో కాంగ్రెస్ పార్టీ సహకారం సంపూర్ణంగా కావాలి. కాబట్టి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ద్వారా యూపీఏ ద్వారా Telangana రాష్ట్రం వచ్చింది. కాబట్టి తప్పకుండా ఒక ఆడబిడ్డ, ఒక తల్లిగా భావించి కేసీఆర్ గారు వెళ్ళి పాదాభివందనం చేసిండ్రు. ఒక సోనియా గాంధీ గారికే కాదు, అనుకూలంగా లేఖలిచ్చిన బీఎస్పీ అధినేత్రి కుమారి బహంజీ మాయావతి గారికి కూడా అనుకూలంగా Telangana రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా లేఖ ఇచ్చినందుకు వారు కూడా పాదాభివందనం చేశారు కేసీఆర్ గారు. అట్లాగే ఆనాడు కాంగ్రెస్ ఆర్ఎస్ఎస్ బద్ధశత్రువులు అయినప్పటికీ ఆర్ఎస్ఎస్ వద్దకు శ్రీ మోహన్ భగవత్ గారి దగ్గరికి వెళ్ళి కూడా మీరు బీజేపీకి చెప్పి ఇలా రాజ్యసభలో పార్టీకి మద్దతుగా, పార్లమెంట్లో పార్టీకి మద్దతుగా, Telangana రాష్ట్ర ఏర్పాటుకు మద్దతుగా మీరు నిలబడాలని చెప్పేసి కోరింది. ఆనాడే చెప్పారు కేసీఆర్ గారు, Telangana రాష్ట్ర సాధన కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఏ అవకాశాన్ని కూడా వదులుకోం, మా పార్టీ ఏర్పడ్డదే Telangana రాష్ట్రం కోసం, Telangana రాష్ట్రం కోసం ఏ స్థాయికైనా దిగస్తాం, తప్పకుండా ఈ ప్రజల కోసం Telangana రాష్ట్రం సాధిస్తామని చెప్పేసి. కానీ మీరు రేవంత్ రెడ్డి ఏం చేసిండు? చంద్రబాబు నాయుడు బూట్లు తుడిచి ఎమ్మెల్సీ టికెట్ వచ్చింది, యనమల రామకృష్ణుడు బూట్లు తుడిచి కాళ్ళు మొక్కి కాళ్ళు కడిగి ఎమ్మెల్యే టికెట్ సంపాదించింది. ఇలా కేసీఆర్ గారు Telangana రాష్ట్రం సాధించి ఉండకపోతే రేవంత్ రెడ్డి ఎక్కడ ముఖ్యమంత్రి అవుతుండే? చంద్రబాబు నాయుడు ఇంట్లో పనిచేస్తున్నానో, లేకపోతే యనమల రామకృష్ణ ఇంట్లో బూట్లు తుడుచుకుంటుండనో, లేకపోతే ముల్లెలు మోసుకుంటానో, అదేంది మూతలు తుడుచుకుంటానో, ముల్లెలు తుడుచుకుంటునో ఉంటుండే రేవంత్ రెడ్డి. నువ్వు బ్యాగులు మోసే సంస్కృతి, రియల్ ఎస్టేట్ బ్రోకరు, ఒక నీచ ఆలోచన ఉన్నవాడివి నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదు, కనీసం మంత్రి అయ్యే యోగం కూడా నీకు ఉండకపోతుండే. ఎందుకంటే అసలు రాష్ట్రం ఏర్పాటు కాకపోతే ఆంధ్ర వాళ్ళ చేతుల్లో ఉంటే ఆంధ్ర పెత్తందారుల కింద నువ్వు ఏడుండువా బాబు? నీ టికెట్ కోసమే కాళ్ళు మొక్కినవి, బూట్లు తుడుచున్నావి. ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో పోస్టులు మీరు ఇట్లా తిరిగేస్తే ఉంటాయి. అట్లాంటి చరిత్ర గల రేవంత్ రెడ్డి క్యాబినెట్లో పనిచేసే మంత్రులు మీరు ఇలా రాష్ట్రం సాధించకపోతే మీకు మంత్రులు అయ్యే అవకాశం కాదు, అసలు కొందరు ఎమ్మెల్యేలు కూడా కాకపోదు. కాబట్టి ఇలా Telangana రాష్ట్రం కోసం, రాష్ట్ర ఏర్పాటు కోసం ప్రాణత్యాగానికి ఒడిగట్టి అదేంది అకుంఠిత దీక్షతో, మొక్కవని ధైర్యంతో రాష్ట్రాన్ని దీక్షాదక్షతతో ఇలా రాష్ట్రాన్ని సాధించింది కాబట్టి, ఇలా రాష్ట్రాన్ని సాధించిన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో భారతదేశంలోని నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దింది కాబట్టి ఇలా మీకు ఈ ముఖం తెలివి ఉన్నది. Telangana రాష్ట్రంలో ఎమ్మెల్యేలం, Telangana రాష్ట్రంలో ఇలా మంత్రులమని చెప్పుకున్నానికి మీకు ఒక ముఖం తెలివి ఉండడానికి కారణమే ఇలా కేసీఆర్ గారు. కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మీరు కళ్ళబొల్లి మాటలు చెప్పి, అబద్ధపు మాటలు చెప్పి, మోసం మాటలు చేసి చెప్పి, ఇలా మాయ చేసి, ఇలా అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి అడ్డమైన పనులు చేసుకుంటా, ఇలా ఢిల్లీకి డబ్బు మూటలు పంపుకుంటా, ఇలా అకృత్యాలు చేసి ఇలా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్న మీరా కేసీఆర్ గారి గురించి మాట్లాడేది, మీరా బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడేది. మీకు నూకలు చెల్లినాయి. ప్రజలకు పోతే త్వరలో మీ మూతి మీదనే అన్ని రోజులు వస్తాయి. ఇలా వడ్ల కళ్ళ కాడికి పోయినా ఇంకెక్కడికి పోయినా మీ కాంగ్రెస్ నాయకులకు మూతి మీద దాన్ని ఎలుగొట్టే పరిస్థితి ఈ రాష్ట్రంలో వస్తుంది త్వరలో. కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఇంకొకసారి బీఆర్ఎస్ నాయకులను కానీ బీఆర్ఎస్ పార్టీని కానీ గౌరవనీయులైన కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని ఎవరిని విమర్శించినా కానీ మీకు ప్రజల్లో శిక్ష తప్పదని హెచ్చరిస్తూ ఉన్నాం. ఖబర్దార్, ఖబర్దార్.